కాకతీయ యూనివర్సిటీ పోతన గర్ల్స్ హాస్టల్లో స్లాబ్ పైపెచ్చులు ఊడి కింద పడ్డాయి. అదృష్టం కొద్దీ ఆ రూమ్లో ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఇటీవల ఒక అమ్మాయికి ఫ్యాన్ ఊడి మీద పడి తల పగిలిన ఘటన చోటు చేసుకుంది. దాంతో అందరూ వచ్చారు, హడావిడి చేశారు. కానీ వాళ్ళని చేంజ్ చేసే ప్రయత్నం ఎవరూ చేయలేదు. ఇప్పుడు ఇలా అనుకోని ప్రమాదం జరిగింది. కాకతీయ యూనివర్సిటీలో అనేకమైన దారుణాలు జరుగుతున్నాయి. ఎవరు కూడా పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పురాతన భవనాల్లో హాస్టల్స్ నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడు ఏ భవనం పెచ్చులు ఊడి పడతాయా, ఎవరిపై ఫ్యాన్లు ఊడి పడతాయా అన్న భయంతో బిక్కుబిక్కుమంటూ విద్యార్థులు కాకతీయ యూనివర్సిటీ హాస్టల్లో గడుపుతున్న పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి కొత్త భవనాలు నిర్మించాలని, విద్యార్థులకు అన్ని వసతులు ఉన్న భవనాల్లోకి హాస్టల్స్ మార్చాలని వేడుకుంటున్నారు.
పెద్ద బండ పడిందన్న. ఇక్కడ ఈ క్యాండిడేట్ ఇక్కడ లేదు ఈమె. ఇక్కడ ఎవరు లేదు సార్.
నీకే పంపిస్తా నీకే పంపిస్తా.
ఇంత పెద్ద పిల్లలు, ఆ అమ్మాయి లేదు అక్కడ. ఆ చైర్ చూడండి, ఆ చైర్ ఇరిగింది, ఆ కప్పు ఇరిగింది, మనిషి కూడా ఇరుగు పలుగు.